హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా?
హాయ్ బోల్. హాయ్ బోల్మా, హాయ్. <laughs> గక్షిత్ వచ్చేసినాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కూడా వచ్చేసాం అన్నమాట 5 స్టార్ హోటల్కి. ఈరోజు ఎవరెవరు అంటే స్పెషల్ చూడండి. తను వచ్చింది, మా అమ్మ వచ్చింది, అందరు వచ్చారు సుమారుగా.
బర్త్డే.
ఫ్రెండ్స్, ఈరోజు అందాల తార బర్త్డే సందర్భంగా వచ్చామన్నమాట.
రెస్టారెంట్కి వచ్చేసాం.
5 స్టార్ హోటల్కి వచ్చేసాం తినేకి. ఇప్పుడు బటర్ రోటీ, బటర్ చికెన్, బిర్యానీ మొత్తం తినేస్తాం అనమాట. ఇక్కడ మొత్తం మినిమం బిల్లు 2000కి పైన కావాలనింది. ఓకే అన్న, 2000 అన్నా మనం ఇంకా ఎక్కువే అవుతుంది కూడా. అది ఏమంటే ఇందులో చెప్పామన్నమాట, చాలా ఎక్కువ ఉంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు రావడానికి కారణమే ఇది, తన బర్త్డే ఈరోజు, అందుకు రావాల్సి వచ్చింది.
నేను అడిగినాను, తీసుకొని వచ్చాడు, బర్త్డే కాబట్టి.
తను అడిగింది, తను అడిగిన మాట కాదనలేకపోయా, కానీ తీసుకొని వచ్చా.
మా అత్తమ్మ కూడా వచ్చేసింది మాతో పాటు.
తెలుసు కదా మీకు మా హీరోయిన్ అని, అందుకు కొంచెం అది. ఫ్రెండ్స్, చూడండి వీళ్ళిద్దరు.
ఇదే మా ఫ్యామిలీ అండి. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్ ఈడే ఉన్నారు. వాళ్ళకంటే చూపి. వాడు చూడండి ఏం చేస్తున్నాడు, ఎట్లా అల్లరి చేస్తున్నాడు. హాయ్ బోల్, హాయ్ హాయ్. మా అమ్మ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ ఒకటి వచ్చేసారు, ఫోటో ఐటమ్స్ వస్తుంది.
మా వాడు ఏం చేస్తున్నాడు అంతా.
ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఇది చెప్పాలని మీకు వీడియో తీసా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.
బాయ్.